అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. జగద్గిరిగుట్టలో ఇద్దరు రౌడీ షీటర్లు కలకలం రేపారు నడి రోడ్డు పైన. హైదరాబాద్లో చాలా ఏళ్ల తర్వాత నిజంగా హైదరాబాద్లో పోలీసింగ్ వ్యవస్థ చాలా గట్టిగా పనిచేస్తుంది. సో గతంలో ఏదో రాయలసీమలో జరిగినట్టుగా ఉరికి చంపుకోవడం, లేదంటే కత్తులతో పొడుచుకోవడం, గొడ్డలతో నరుక్కోవడం అలాంటి సంస్కృతి కొంచెం దూరంగా అయిపోయింది. కానీ కట్ చేస్తే ఇద్దరు రౌడీ షీటర్లు మళ్ళీ రోడ్డు ఎక్కారు. సో అందరూ చూస్తుండగానే పబ్లిక్ మొత్తం వాళ్ళనే చూస్తున్నారన్న ఒక మినిమం సెన్స్ కూడా లేకుండా ఇద్దరి ఇద్దరిని ఒకరి మీద ఒకళ్ళు కొంచెం దాడి చేస్తున్న ప్రయత్నం చేశారు. ఈ దాడిలో ఏదైతే రషీద్ ఉన్నాడు, రషీద్ని కత్తితో పొడవగానే ఆన్ the స్పాట్లో చాలా ఇబ్బందికర పరిస్థితుల మధ్య ఆయన హాస్పిటల్కి వెళ్ళాడు. ఇప్పటికీ కూడా ఒక ఆయన పరిస్థితి మరి దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో వీళ్ళిద్దరూ ఎందుకు కొట్టుకున్నారు, అసలు కత్తితో దాడి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని పోలీసులు ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే, వీళ్ళు వీళ్ళంతా రౌడీ షీటర్ల గ్యాంగ్ కూడా ఒక టెన్ మెంబర్స్ గ్యాంగ్. సో దాంట్లో ఒక నలుగురు రౌడీ షీటర్లు ఒక ట్రాన్స్జెండర్ని అతి దారుణంగా ఆవిడ్ని వేధించి అత్యాచారం చేశారు. ట్రాన్స్జెండర్ని అత్యాచారం చేయడంతో ఆవిడ తట్టుకోలేక వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసింది. సో ఆ కంప్లైంట్ చేసిన మీదట పోలీసులు అంతా విచారణ చేస్తున్నారు. ఈ రౌడీ షీటర్లకి ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చారు. సో వీళ్ళు బేసిక్గా రౌడీ షీటర్లు కదా, వీళ్ళు తీసుకోరు అనమాట, ఏ నోటీసులు కూడా తీసుకోరు. ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగింది, రషీదు సో రషీద్ని కావాలని ఇరికిచ్చారని చెప్పి వేరే ఏదైతే బాల్ రెడ్డి ఉన్నాడో, కత్తి అతి దారుణంగా పొడిచిన బాల్ రెడ్డి నన్ను కావాలని ఇరికిస్తున్నారని చెప్పి ఆయన అనుకోవడంతో సో ఇద్దరు కూడా కొట్టుకున్నారు. సో ఈ దాడిలో అతి దారుణంగా బాల్ రెడ్డి అనే వ్యక్తి రషీద్ని కత్తితో పొడిచాడు. ఒంటి నిండా దాదాపుగా ఒక పది కత్తి పోట్లు ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఇప్పటికి ఇప్పుడు చావు బతుకుల మధ్య రషీద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. దీనిపై పోలీసులు కూడా రెస్పాండ్ అయిన పరిస్థితి.